vinayaka chavithi పూజకు కావలసిన సామాన్ల జాబితా ఇదిగో, ముందుగానే ఇవన్నీ కొనుక్కోండి. హిందువుల్లో ఘనంగా వేడుకగా నిర్వహించుకునే పండుగల్లో vinayaka chavithi ఒకటి. ఇది వస్తుందంటే వీధి వీధి వినాయక మండపాలతో నిండిపోతుంది. గ్రామాలు, పట్టణాలు గణపతి బప్పా మోరియా అని మారుమ్రోగిపోతాయి. ఇక వినాయక చవితికి పూజకు ముందుగానే చాలా సామాన్లు కొనాల్సి ఉంటుంది. ఒక్కోసారి కొన్ని మర్చిపోతూ ఉంటాం. అలాంటి సమస్య లేకుండా ఇక్కడ అన్ని కావాల్సిన పూజకు కావాల్సిన అన్ని సామాగ్రి జాబితా ఇచ్చాము. vinayaka chavithi pooja samagri: పసుపు, కుంకుమ, పూలు, పూలదండలు, తమలపాకులు, వక్కలు, కర్పూరం, అగరొత్తులు, గంధం, అక్షింతలు, అరటిపండ్లు, కొబ్బరికాయ, బెల్లం తోరము, దీపారాధన కుందులు, నెయ్యి, వత్తులు, వినాయకుడి ప్రతిమ, పంచామృతం, పత్రి, ఉండ్రాళ్ళు, 3 లేదా 5 రకాల నైవేద్యాలు. ఏ పత్రి వాడాలో కూడా తెలుసుకుందాం. వీటితో పాటు పత్రిగా పిలుచుకునే 21 రకాల ఆకులు కూడా ఉండాలి. చాలా చోట్ల ఇప్పుడు ఈ 21 రకాల ఆకులు దొరకడం లేదు. కొన్నింటిని మాత్రమే పెట్టి పూజిస్తున్నారు. వీలైతే మీరు ఈ 21 రకాల ఆకులను సేకరించండి. అవేంటంటే మాచిపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం అంటే మారేడాకు, దుర్వాపత్రం అంటే గరిక, దుత్తూర పత్రం అంటే ఉమ్మెతాకు, బదరీ పత్రం అంటే రేగాకులు, అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి ఆకులు, తులసి పత్రం, మామిడి ఆకులు, గన్నేరాకులు, విష్ణుక్రాంత ఆకులు, దానిమ్మ ఆకులు, దేవదారు ఆకులు, మరువం, సింధువార పత్రం అంటే వావిలి పత్రం, సన్నజాజి ఆకులు, లతా దుర్వా అని పిలిచే గండలి పత్రం, షమీపత్రం, రావి ఆకులు, మద్ది చెట్టు ఆకులు, జిల్లేడాకులు. ఇక పూజను వినాయక ప్రార్థనతోనే మొదలు పెట్టాలి. ఆ తర్వాత vinayaka chavithi రోజున ఇలా చేయండి. vinayaka chavithi ఉదయం లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మామిడి ఆకులతో తోరణాలు కట్టుకోవాలి. వాకిళ్ళ ముందు ముగ్గులు వేయాలి. ఆ రోజు అందరూ తలంటు స్నానాలు చేయాలి. దేవుని గదిలో లేదా ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో ఒక పీట వేసి దానిపైన వినాయక విగ్రహాన్ని ఉంచాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. ఏ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా ఖచ్చితంగా ఉండ్రాళ్లను పెట్టాలి. బొబ్బట్లు కూడా పెడితే మంచిది. 3 లేదా 5 రకాల నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నివేదించాలి. వేదాల ప్రకారం భాద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి తిథి నాడు మధ్యాహ్నం 3:01 చవితి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు సాయంత్రం 5:37 వరకు కొనసాగుతుంది. కాబట్టి ఉదయం పూట ఈ తిథి సెప్టెంబర్ 7న వస్తుంది. కాబట్టి ఆ రోజే వినాయక చవితిని నిర్వహించుకోవాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.